Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మనకు radhasapthami వచ్చిందండి. ఈ radhasapthami అద్భుతమైన రోజున ఇప్పుడు చెప్పబోయే సూర్యభగవానుని ఒక తిరునామం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ నామం చెప్పుకున్నప్పుడు, సూర్యభగవాన్ని ఈ మంత్రం చెప్పుకున్నప్పుడు ఏడేడు జన్మల పాపం కూడా తొలగిపోయి మనం అనుకున్న కార్యాలన్నీ నిర్విఘ్నంగా పూర్తి అవ్వటం, మనకు సుఖ సంతోషాలు కలగటం, ఆరోగ్యపరంగా మంచి ప్రయోజనం అనేది కూడా లభిస్తుంది. ఇక సూర్యభగవాన్ని తలుచుకొని చెప్పవలసిన ఆ నామం ఏంటి, ముఖ్యంగా మనకు ఉన్న పాపాలు కానీ, తెలిసి తెలియక అంటిన దోషాలు కానీ ఇవన్నీ తొలగించుకోవటానికి సూర్యభగవానునికి ఈ radhasapthami రోజున మనం ప్రార్థించినప్పుడు, నామజపం చెప్పుకున్నప్పుడు మనకున్న ఏడేడు జన్మల పాపం అనేది తొలగిపోతుంది. మనకున్న దోషాలు పాపాలు తొలగిపోతేనే మనం అనుకున్న కార్యాలు అది అదృష్టం అనేది కలిసి వస్తుంది అనమాట. ఇక ఆ యొక్క నామం చెప్పుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ ఈ యొక్క radhasapthami రోజున మన సూర్యభగవాన్ని ఆరాధించినప్పుడు మనకు మా ఉన్న దోషాలు తొలగిపోతాయని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా మనం ప్రతిరోజు కూడా సూర్యభగవానుడు మనకు ప్రత్యక్షంగా కనిపించే దైవం. ఒక్కొక్కసారి గుర్తుండి నమస్కారం చేసుకుంటాం, గుర్తు లేకుండా నమస్కారం చేసుకుంటాం, ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం. అలా కాకుండా ఈ radhasapthami రోజున కానీ మనం సూర్యభగవాన్ని ఆరాధించినప్పుడు తప్పకుండా మనకు మూడు వందల అరవై ఐదు రోజులు సూర్యభగవాన్ని ఆరాధించినంత ఫలితం కూడా కలుగుతుంది. అంతటి మహత్తమైన radhasapthami రోజున ఈ యొక్క సూర్యభగవాను నామం జపం చెప్పుకున్న వాళ్ళకి అదృష్టం కలిసి రావటం తథ్యం. ఎవరైనా ఆరోగ్యపరంగా బాధపడుతూ ఉన్నా, అంటే అనారోగ్యంతో బాధపడుతున్న వారైనా సరే ఈరోజు సూర్యభగవాన్ని ఏ గుడికి వెళ్ళలేకపోయినా, ఏ పూజ చేసుకోలేకపోయినా, ఎటువంటి ప్రసాదాలు చేసి పెట్టలేకపోయినా, పూజలు వ్రతాలు ఇలాంటివి ఏం చేసుకుని ఈ సూర్యభగవాన్ నామజపం అనేది చేసుకుంటే చాలు, అంతటి ఫలితం అనేది సూర్యభగవానుడు కల్పిస్తారనమాట. ఇక ఈ యొక్క నామజపం చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ అనేది లేదండి. చక్కగా స్నానం చేస్తుంటే సరిపోతుంది. స్నానం చేసి ఈ యొక్క మంత్రజపం అనేది మనం జపించవచ్చు. చక్కగా మీరు పూజ రూమ్లో కూర్చోండి, లేదా మీకు హాల్లో కూర్చోండి, ప్రశాంతంగా ఎవరో డిస్టర్బ్ చేయకుండా ఒక ప్లేస్లో కూర్చోండి. అదేవిధంగా టెంపుల్కి వెళ్ళారనుకోండి, టెంపుల్కి వెళ్ళినా కానీ చక్కగా ఒక దగ్గర కూర్చొని కూడా జపించవచ్చు. అదేవిధంగా వర్క్ వర్క్ చేసే సమయంలో మీకు టైం దొరికింది అన్నప్పుడు ఈ యొక్క నామజపం అనేది చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు ట్రావెల్ చేస్తున్నారు, ట్రావెల్లో కానీ మెట్రోలో కానీ బస్సులో కానీ అలాంటి సమయంలో చాలా ఖాళీగా ఉన్నారు అంటే మీరు సూర్యభగవానుడికి ఒక్కసారి నమస్కారం చేసుకొని ఈ నామజపం అనేది చెప్పుకోవచ్చు అన్నమాట. ఏదైనా సరే మన మనసు మన ఆలోచనలే కారణంగా ఉంటుందండి. మన భక్తి అనేది మన శ్రద్ధలో అనేది చూపించవచ్చు. అదేవిధంగా ఈ radhasapthami రోజున ఈ యొక్క నామజపం చెప్పుకున్నప్పుడు సూర్యుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎలాంటి దారిద్ర్యం ఉన్నా కూడా తొలగిపోతుందన్నమాట. ఇక సూర్యభగవాన్ని మనసులో తలుచుకొని మనస్ఫూర్తిగా నేను కంటితో చూసిన పాపాలు కానీ, చేతులతో చేసిన పాపాలు కానీ, కాళ్ళతో చేసిన పాపాలు కానీ, మనసుతో చేసిన పాపాలు కానీ ఏవైనా సరే తెలిసి చేసినా తెలియక చేసినా ఇక మీద నేను ఎలాంటి పాపాలకి పాల్పడకుండా ఉండాలి. అలాగే ఇప్పటి వరకు చేసిన ఎలాంటి దోషాలు అంటున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా సూర్యభగవానునికి నమస్కారం చేసుకోండి. అదేవిధంగా ఎలాంటి కోరికలు కానీ ఏ విధమైన ఒక ప్రార్థనలు కానీ పెట్టుకోకుండా పరిపూర్ణ మనసుతో స్వచ్ఛంగా ఈ యొక్క నామజపాన్ని చేసుకోండి. తప్పకుండా సూర్యభగవానుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఆ యొక్క సూర్యభగవానుని నమస్కారం చేసుకొని ఈ యొక్క నామజపం అనేది ఎన్నిసార్లు చేసుకుంటారు అంటే ఒక నూట ఎనిమిది సార్లు అనేది చెప్పుకోవాలండి. కౌంటింగ్ మాకు లేదు అంటే ఒక పది నిమిషాలైనా సరే అలారం పెట్టుకొని పది నిమిషాలు అనేది కూడా చెప్పుకోండి. అంటే కౌంటింగ్ మాకు లేదు అన్నప్పుడు, లేదా కౌంటింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మూడు శనగలు కానీ డైమండ్ కలకండ ఏదైనా సరే మీరు జపమాలున్న వీటిని బేస్ చేసుకొని కూడా మీరు కౌంటింగ్ అనేది చేసుకోవచ్చు. మాకు కౌంటింగ్ అనేది కరెక్ట్గా రాదండి అనుకున్నప్పుడు ఒక పది నిమిషాలైనా సరే ప్రశాంతంగా ఈ యొక్క నామజపం అనేది చేసుకోవాలన్నమాట. చేసుకొని ఈ మీకున్న సంకల్పం ఏమీ కూడా భగవానికి చెప్పకుండా మీరు నామజపం మాత్రం, అంటే మనం ప్రయత్నిస్తున్నాం, ఫలితం అనేది భగవంతుడికి వదలాలి. అలా ఉన్నప్పుడే మన దోషాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఆ యొక్క నామజపం చేసుకోవాల్సిన ఆ సూర్యుని నామం ఏంటి అంటే ఓం గిరిణి సూర్యాయ నమః, ఓం గిరిణి సూర్యాయ నమః, ఓం గిరిణి సూర్యాయ నమః, ఓం గిరిణి సూర్యాయ నమః. ఈ యొక్క నామజపాన్ని మీరు కనీసం ఒక పది నిమిషాలైనా చెప్పుకోండి, లేదా నూట ఎనిమిది సార్లైనా చెప్పుకోండి. కౌంటింగ్ అనేది మనకి ఏ ముఖ్యం కాదండి. మనం ఇంతసేపు చెప్పుకోవాలి అనే ఒక మనకు ఇంతసేపు చెప్పుకున్నామనే ఒక అడయాళం కోసం ఒక నూట ఎనిమిది సార్లు చెప్పుకోవచ్చు. లేదు అంటే టైం సెట్ చేసుకొని మీరు చక్కగా అలారం పెట్టుకొని కూడా ఒక పది నిమిషాలు చెప్పుకోవచ్చు. ఎక్కువ సార్లు చెప్పుకోవాలి అని హడావిడిగా గబగబగబా అని చెప్పుకోకుండా మనస్ఫూర్తిగా ఆ సూర్యుని మనసులో తలుచుకొని మీరు ఈ నామజపం అనేది చేయండి. తప్పకుండా ఆ తండ్రి ఆశీస్సులు అనేవి మనకు ఉంటాయన్నమాట. ఎప్పుడైనా సరే మనకు కౌంటింగ్ కంటే కూడా క్వాలిటీ ఏనండి ముఖ్యం. అందువల్ల ఎంతసేపు చెప్పుకున్నాం, ఎంత భక్తితో చెప్పుకున్నాం, ఎంత శ్రద్ధతో చెప్పుకున్నాం అన్నదే ముఖ్యం. అలాగే ఈ నామజపం చెప్పుకొని ముగించిన తర్వాత మళ్ళీ మరొక్కసారి ఆ సూర్యభగవానికి నమస్కారం చేసుకొని మీ పనులు అనేవి మీరు చేసుకోవచ్చు. ఇక ఎప్పటి లోపల ఈ ఈ యొక్క నామజపం చేసుకోవాలి అంటే ఈ వీడియో చూసినా ఎప్పుడైనా సరే ఏ సమయంలో కూడా చేసుకోవచ్చు. రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ యొక్క నామజపం అనేది చేసుకొని సూర్యుని అనుగ్రహం పరిపూర్ణంగా పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.